అంటే ఈ రాష్ట్రంలో చేయని దానికి మేమేం బాధపడలేదు. ఎందుకంటే మేము ఏ రోజు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడా లేదండి. మేము పనిచేసింది పోలీస్ శాఖలో. పోలీస్ శాఖ అంటే క్రమశిక్షణ, డిగ్నిటీ, డిగ్నిఫైడ్, ఈ మూడు విలువలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నైతిక విలువలు నేర్పింది మాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమాజం మీద ఎట్లా విలువలు నేర్పింది, కొన్ని కొన్ని క్రమశిక్షణ నేర్పిన శాఖ మాకు పోలీస్ శాఖ. అట్లాంటి పోలీస్ శాఖ మీద మాకు చాలా గౌరవం ఉంది. ఏ రోజు పోలీస్ శాఖను దాటి మేము పోము. పోలీస్ శాఖకు అగౌరవంగా ఏమీ చేయము. ఈరోజు చెప్తా ఉన్నాను, ప్రభుత్వానికి కూడా ఎటువంటి మచ్చ తేము. మా వల్ల అయితే చెడు అయితే జరగదండి, చెప్తున్నాము. మాకు హక్కుతో అడుగుతున్నాము, మా వాళ్ళందరికీ న్యాయం చేయాలని, ఎస్పీఓ ఉద్యోగాలు ఇవ్వాలని, ఆ జీవోని ఎక్స్టెన్షన్ చేసి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. Thank you అండి, thank you so much. ఇప్పుడు మా special Police Officers Association Vice President మాట్లాడతారు, ప్రశాంత్ అండి, ఈయన మాట్లాడతారు చూడండి.
నమస్కారం అండి. నా పేరు ప్రశాంత్, స్టేట్ వైస్ సెక్రటరీ. ఇప్పుడు మా డిమాండ్ ఏమంటే, 2156 మంది ఎస్పీఓస్ ఉన్నామండి. ఇందులో ప్రతి ఒక్కరిని మరలా మా ఉద్యోగాలు తీసుకోవాలని కోరుచున్నాము. అదేవిధంగా చూస్తే బార్డర్లో మేము గంజాయి కానివ్వండి, ఇసుక కానివ్వండి, మద్యం కానివ్వండి, ఇవన్నీ అరికట్టామండి. ఇప్పుడు మమ్మల్ని నిర్దాంతరంగా తీసేశారు. ఒకరినిద్దరు కాదండి, 2156 మందిని తీసేసి ఇప్పుడు మా కుటుంబాలు అందరూ రోడ్డున పడినాయి. ప్రతి ఒక్కరూ మేము ఎంత బాధపడుతున్నామంటే, ఎలక్షన్లో కానివ్వండి, నైట్ బీట్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు చేసామండి మేము. ఇప్పుడు మరలా మమ్మల్ని తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా మా యొక్క విన్నపాల్ని ప్రభుత్వానికి తెలియజేయాలని మీడియా మిత్రులు కోరుతున్నాము. Thank you అండి.